ఒక్క కడుపులో పుట్టి పుట్టిన కానుంచి అన్నంగి తమ్ముడు తొడిగి, తమ్మునంగి అన్న తొడిగి, ఒక్క కంచంలో తిని ఒక్క మంచంలో వండుకొని అన్నకు చిన్న దెబ్బ తాకితే తమ్ముడు బాధపడి, తమ్మునికి చిన్న దెబ్బ తాకితే అన్న బాధపడి, పొద్దున లేస్తే పెద్ద పులిలోలుగా ఇరవై ఏళ్ళు కలిసి తిరిగి ఇవాళ పెళ్లిళ్ళు కాగానే భూమి జాగాల కోసం కొట్టుకొని చంపుకునే అంత కసులు పెంచుకుంటున్నారన్న. పోయినోళ్ళు ఏం తీసుకోపోలేదు, మనంగి నేను తీసుకోపోము. చిన్ననాటి జ్ఞాపకాలను ఒక్కసారి గుర్తు చేసుకోరన్న. ఒక్క కడుపులో పుట్టి పుట్టిన కానుంచి అన్నంగి తమ్ముడు తొడిగి, తమ్మునంగి అన్న తొడిగి, ఒక్క కంచంలో తిని ఒక్క మంచంలో వండుకొని అన్నకు చిన్న దెబ్బ తాకితే తమ్ముడు బాధపడి, తమ్మునికి చిన్న దెబ్బ తాకితే అన్న బాధపడి, పొద్దున లేస్తే పెద్ద పులిలోలుగా ఇరవై ఏళ్ళు కలిసి తిరిగి ఇవాళ పెళ్లిళ్ళు కాగానే భూమి జాగాల కోసం కొట్టుకొని చంపుకునే అంత కసులు పెంచుకుంటున్నారన్న. పోయినోళ్ళు ఏం తీసుకోపోలేదు, మనంగి నేను తీసుకోపోము. చిన్ననాటి జ్ఞాపకాలను ఒక్కసారి గుర్తు చేసుకోరన్న. ఒక్క కడుపులో పుట్టి పుట్టిన కానుంచి అన్నంగి తమ్ముడు తొడిగి.